Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో, ఎలా దేంతో షూట్ చేస్తారు? క్యామ్ ఉందా సెపరేట్‌గా లేకపోతే ఏమైనా ఎడిట్ అనేది మీకు ఎలాగ ఇప్పుడు?
ఆహ్, బేసిక్‌గా షూట్ వచ్చేసరికి క్యామ్‌లో చేస్తాను బ్రో.
ఓకే.
నేను స్టార్ట్ చేసిందొచ్చేసరికి ఐఫోన్ ఎక్స్‌లో మొబైల్‌లో స్టార్ట్ చేశాను. సో, అప్పుడు ఎట్లా అంటే మ్యూజిక్ రీల్స్ పెట్టేవాడిని. ఒక 10, 15 వీడియోస్ పెట్టాను Music reels.
ఓకే.
So, నాకు అప్పుడు వాయిస్ ఇవ్వాలన్నా, లేకపోతే జనాల్లో క్యామ్ ముందు నిలబడినా భయమనమాట.
హ్మ్.
సో, అట్లా స్టార్ట్ చేసి నాకాడ అప్పుడు బేసిక్ ఒక క్యామ్ ఉండే. 200D cam ఉండింది. సో, దాంతో తీద్దామన్న ఒక చిన్న ఇంటెన్షన్‌తో క్యామ్‌తో స్టార్ట్ చేశాను.
హ్మ్.
తర్వాత వాయిస్ ఓవర్ అట్లా స్టార్ట్ చేసుకుంటూ ఇక్కడికొచ్చాను. మనము క్యామ్ కంటెంట్ ప్రొవైడ్ చేస్తాము. అంటే ఎడిటింగ్ వచ్చేసరికి ప్రీమియర్ ప్రో సాఫ్ట్‌వేర్‌లో ఎడిట్ చేస్తానన్నమాట.
మీరే చేస్తారా?
మేమే చేస్తాం.
ఓకే.
సో, చాలామంది ఏమడుగుతారంటే రీల్స్ చూడంగానే ఏ క్యామ్ యూజ్ చేస్తున్నారు? వీడియోస్ క్లారిటీ బావుందంటారు. ఇక్కడ క్యామ్ మ్యాటర్ కాదు. అంటే నేను చెప్పేస్తాను, ఒక 1,00,000 పెట్టి ఈ క్యామ్ కొనుక్కోండి, క్లారిటీ బావుంటది.
హ్మ్.
ఇక్కడ కెమెరా మ్యాటర్ కాదు. కెమెరా వెనకున్న పర్సన్.
ఓకే.
Skill matter. ఇప్పుడు కెమెరా తెలియని పర్సన్ చేతిలో పెడితే ఆటో మోడ్, మాన్యువల్ మోడ్ ఏంది? ఐఎస్ఓ, షట్టర్ స్పీడ్, అపర్చర్ లేకపోతే టెంపరేచర్ ఇన్నుంటాయి.
హ్మ్.
సో, అందరూ ఏమంటే ఒక క్యామ్ అని చెప్పగానే ఓ ఆ క్యామ్ కొనేస్తే నాకు క్లారిటీ వచ్చేస్తది వీడియో.
హ్మ్.
నిజం చెప్పాలంటే ఒక క్యామ్‌కి మనకి లైటింగ్ సరిపోదు. మన మొబైల్‌లో ఎట్లా లేదైనా ఒక లో లైట్‌లోనా షూట్ చేయొచ్చు.
అవును.
బట్ క్యామ్ అలా కాదు. మనకి లైటింగ్ ఉండాలి. కంటిన్యూడ్ లైటింగ్. దానికి చాలా ప్రాసెస్ ఉంటది.
అవును.
సో, అందరూ ఏమంటే క్యామ్ కొనుక్కునేసి అయిపోతది అనుకుంటున్నారు. బట్ స్కిల్ ఉండాలి. సో, ఐఫోన్‌లో కూడా వండర్స్ చేయొచ్చు. ఆండ్రాయిడ్ ఫోన్‌లో కూడా వండర్స్ చేయొచ్చు. కాకపోతే మనకి అన్నిటికన్నా ఫోటోగ్రఫీ are వీడియోగ్రఫీలో మెయిన్ కావాల్సింది లైటింగ్.
ఓకే. హ్మ్.
మనకి లైటింగ్ ఉందంటే క్యామ్‌లో తీసినా, ఫోన్‌లో తీసినా మంచి అవుట్‌పుట్ అయితే వస్తది.
ఓకే.
సో, అదొకటి.
సో, ఇప్పుడు ఎవరైతే స్టార్టప్స్ ఉన్నారో, I mean కొత్తగా రావాలనుకుంటున్నారో, ఇప్పుడు అయితే చాలా కాంపిటీషన్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుడ్ ఇండస్ట్రీలో గానీ, ఇప్పుడు ఇన్‌స్టా మార్కెటింగ్‌లో గానీ, ఫుడ్ మార్కెటింగ్‌లో గానీ, ఇంకోటి గానీ కొంచెం కాంపిటీషన్ అయితే ఉంది.
అవును.
దగ్గర దగ్గర బానే ఉంది కాంపిటీషన్, దగ్గర దగ్గర కాదు.
హ్మ్.
సో, కొత్త వాళ్ళకి రావాలనుకుంటే వాళ్ళకు ఫస్ట్ మేజర్ తీసుకునే స్టెప్ ఏంటిది?
లైక్ నేనైతే కన్సిస్టెంట్‌గా ఉండమని చెప్తాను.
కన్సిస్టెన్సీ.
అండ్ ఇంకొకటేమంటే ఇచ్చేది మోస్ట్‌లీ జెన్యూన్ రివ్యూస్ ఇవ్వడానికి ట్రై చేయమంటా. అంటే జెన్యూన్ ఇస్తారు. బట్ కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. బట్ మన సైడ్ అంటే మనకి నచ్చిన ఫుడ్ హైలైట్ చేస్తూ, లేకపోతే స్ట్రీట్ ఫుడ్స్‌కి సపోర్ట్ చేస్తూ చేశామంటే రోజుకొక వీడియో ఆర్ ఎల్స్ ఒక పోస్ట్ ఏదో ఒకటి కాన్స్టాంట్‌గా ఒక 3 మంత్స్ అట్లా పెట్టుకున్నామంటే టార్గెట్ అచీవ్ అవ్వచ్చు.
రీచ్ అయిపోవచ్చు.
రీచ్ వస్తది.
అంటే రీచ్ అంటే ఎంత రావచ్చు?
చెప్తాను. రీసెంట్‌గా నాకు తెలిసిన ఒక పర్సన్ స్టార్ట్ చేశాడు. అరౌండ్ ఒక 3 మంత్స్ బ్యాక్ స్టార్ట్ చేశారు.
ఓకే. అంటే 0 నుంచి స్టార్ట్ చేసారా?
0 నుంచి స్టార్ట్ చేశారు.
0 ఫాలోవర్స్. హ్మ్.
0 నుంచి. నాకు అతను 100 ఫాలోవర్స్, 110 ఫాలోవర్స్ ఉన్నప్పుడు పరిచయమయ్యారు.
ఓకే.
సో, నిన్న 10,000 అయింది.
నిన్న 3 మంత్స్.
3 మంత్స్ రోజుకొక వీడియో.
హ్మ్.
తను ఎక్కడైనా ఉండని, ఎటైనా తిరగని.
అంటే ఫుడ్ రిలేటెడే పెడుతుంది.
Food related or else travel. అంటే మన పెట్టుకున్న దాన్ని బట్టి ఇప్పుడు నేను ఫుడ్ అండ్ ట్రావెల్ పెట్టాలనుకుంటున్నాను. దాన్ని బట్టి షెడ్యూల్ చేసుకొని ఈరోజు ఫుడ్ ఒక టైం ఫిక్స్ చేసుకుంటాము. ఈవినింగ్ 6 are 7 are 8 ఏదో ఒక టైం పెట్టుకుంటాము.
హ్మ్.
రోజు ఆ 6కి యాక్టివ్‌గా రీల్ వచ్చేలాగా.
హ్మ్.
అతను అట్లే ఒక 3 మంత్స్ కంటిన్యూ చేసి ఇప్పుడు 10,000 వచ్చింది. అండ్ వ్యూస్ కూడా 1 మిలియన్, 500,000, 600,000 వ్యూస్ కూడా మంచిగా. అంటే ఎట్లా తనకి ఫాలోవర్స్ 10,000 ఉన్నప్పటికీ ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాడు.
హ్మ్.
అంటే 3 మంత్స్‌లో బానే రీచ్ సంపాదించేసాడు.
వస్తున్నాయా? 10,000కి ఒక కొలాబరేషన్స్ అలా వస్తాయా 10,000?
ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతాయి.
అవుతాయి. ఓకే.
అంటే చిన్న సిటీ అయితే టైం పట్టొచ్చు. ఇలాంటి హైదరాబాద్ పెద్ద మార్కెట్‌లో ఈజీ కొంచెం గ్రాబ్ అయ్యే ఛాన్స్ ఉంది.
గ్రాబ్ అయ్యే ఛాన్స్. అంటే మీరు చేసేది కొలాబ్స్ ఏదైతే మీరున్నాయో ఫుడ్ ఒక్కటే చేయరు కదా?
ఫుడ్ ఒక్కటే కాదు.
అన్నీ రిలేటెడ్ చేస్తారు.
ఆటోమొబైల్స్, ఫ్యాషన్ ఏదైనా గాని.
అన్ని రీసెంట్‌గా మీరు కార్ కూడా ఏదో సుజుకి కార్స్ సుజుకి కూడా చేస్తున్నట్టున్నారు.
అవును. సుజుకి అవును.
సో, బానే ఇచ్చినట్టున్నారుగా వాళ్ళు?
బానే ఇచ్చారంటే ఇస్తారు.
ఆ!
అంటే మరీ అనుకున్నంత కాదు గానీ, మన ఫాలోవర్స్ బేస్ మీద ఒక 10%.
ఓకే. అంటే 10% ఎంత ఇస్తారు? నార్మల్‌గా చెప్పండి ఇప్పుడు. నార్మల్‌గా మనం
ఇప్పుడు మనకి ఆ సుజుకియే తీసుకుందాము.
హ్మ్.
ఇప్పుడు నాకు 1,00,000 ఉన్నారు ఫాలోవర్స్ ఇన్‌స్టాలో.
10% అంటే 10,000.
10% అంటే 10,000.
10,000
ఇంక మనం ట్రావెలింగ్ అన్నీ మనమే చూసుకోవాలి.
మొత్తం మీరే చూసుకోవాలి. ఓకే. అదే హైదరాబాద్‌లో కూడా అదే 10,000 ఇస్తారా? తగ్గిద్దా?
మోస్ట్ ఆఫ్ the brands ఎట్లా చూస్తారంటే మన ఫాలోవర్స్ బేస్ నుంచి 10% ఇచ్చేట్లే చూస్తారు.
ఓకే.
సో, ఫాలోవర్స్ బేస్ నుంచి 10% అమౌంట్.
ఓకే. అది మీరు డిమాండ్ చేస్తారా?
ఒకవేళ
లేకపోతే వాళ్ళకంటూ ఒక ఫిక్స్డ్ అమౌంట్ అంటూ ఉండిద్దా?
కొన్ని ఎట్లా అంటే ఇప్పుడు మధ్యలో మీడియేటర్స్ ఉంటారు.
ఓకే.
మీడియేటర్స్ అనడం కన్నా డిజిటల్ మార్కెటింగ్ టీమ్.
ఆ! డిజిటల్ మాధవ్ పేరొచ్చింది కదా వాళ్ళకి. <chuckles> ఆ!
ఒకరు హ్యాండిల్ చేస్తుంటారు. ఒక రెస్టారెంట్ హ్యాండిల్ చేస్తుంటారు.
ఆ! వాళ్ళకేం నాలెడ్జ్ లేకుండా అయన్నీ చేస్తున్నారని విన్నా, నిజమేనా? మొన్నొచ్చిన ఒక గెస్ట్ చెప్పారు.
కొంతమంది చేస్తున్నారు. ప్రాపర్‌గా చేస్తున్నారు. లైక్ డిజిటల్ మార్కెటింగ్ గాని, బ్రాండింగ్.
ఆ! అవును.
కొంతమంది ఎలా అంటే దీంట్లో ఇన్‌కమ్ ఎక్కువొస్తుంది అన్న మైండ్‌సెట్‌లో దిగే వాళ్ళు గూడా ఉన్నారు.
ఓకే. హ్మ్.
అంటే రీసెంట్‌గా నాకు తెలియకుండా నాకే కాల్ చేసి అడిగిన వాళ్ళు గూడా ఉన్నారు. అంటే నేను హ్యాండిల్ చేస్తున్న బ్రాండ్స్‌ని నాకు ఫోను చేసి ఈ బ్రాండ్‌కి ఎంత చార్జ్ చేస్తావు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే! నేను ఆల్రెడీ హ్యాండిల్ చేస్తున్నా మళ్ళీ నాకే కాల్ వస్తుంది. అంటే కొంతమంది జస్ట్ ఏమంటే మనీ వస్తుంది అని దిగుతున్నారు.
హ్మ్.
బట్ మనీతో పాటు రిస్క్ కూడా అట్లే ఉంటది. వర్క్ కూడా అట్లే ఉంటది.
ఓకే. సో, ఇది ఏదైతే ఇప్పుడు ఇన్‌స్టా ఫుడ్ రీల్స్ ఏదైతే మీరు చేస్తున్నారో ఫుడ్ బ్లాగింగ్‌లో, ఇందులో జరిగే స్కామ్స్ ఏంటి మీలాంటోళ్ళకి?
ఆ స్కామ్స్ పరంగా అంత ఏముండదు. లైక్ మాకు మోస్ట్‌లీ జరిగేది ఎక్కడ అంటే రెస్టారెంట్స్ మనీ స్కిప్ కొట్టడం ఒకటి.
ఓకే.
మాకు ఇంకా అంతకు మించి స్కామ్స్ ఏం పెద్దగా జరగవు. ఒకవేళ బెట్టింగ్ వాటిలో దిగితే తప్ప బెట్టింగ్ ప్రమోషన్ లేదు, ఇప్పటిదాకా చేయలేదు.
చేసారా మీరు? వచ్చినాయా?
వచ్చాయి.
ఆఫర్ ఎంత చేసారు?
వాళ్ళు per day around 10,000 to 1,00,000 rupees per day.
Per day మీకు 1,00,000 దాకా.
దాని నుంచి మళ్ళీ డౌన్‌లోడ్ చేసిన వాటికి సెపరేట్ అమౌంట్ ఉంటది.
ఓకే. అంత ఉండిద్దా మార్కెట్, బెట్టింగ్ మార్కెట్?
చాలా లాక్స్‌లో ఎర్న్ చేయొచ్చు నిజం చెప్పాలంటే.
ఆ!
లైక్ మనమైతే betting and Telegram channel promotions చాలా మంది అడుగుతారు.
అవును. టెలిగ్రామ్స్ కూడా వస్తాయి కదా! టెలిగ్రామ్స్‌లో కూడా అయన్నీ ఫేకేనా అయన్నీ?
మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఒకటి. అన్నీ ఫేక్. మోస్ట్‌లీ ఫేక్ ఉంటాయి బ్రో.
ఓకే.
ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్తాము. స్టార్టింగ్ ఎంతో అమౌంట్ పే చేయమంటారు. మన వాళ్ళు 1000 రూపీస్ కట్టేస్తే 3000 వస్తుంది ఒక చిన్న ఆశతో 1000 పే చేస్తారు.
హ్మ్.
వాళ్ళు సింపుల్‌గా బ్లాక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు.
ఓకే.
టెలిగ్రామ్‌లో అసలుకు వాళ్ళ మొహాలు తెలియవు. వాళ్ళ నంబర్ ఐడెంటిటీ ఏమి ఉండదు. సో, మెయిన్‌గా మాకొచ్చేవి ఇవే. బెట్టింగ్ ఒకటి, వర్క్ ఫ్రమ్ హోమ్ ఒకటి, టెలిగ్రామ్ ఛానెల్స్.
Telegrams ఒకటి. ఓకే.
సో, ఇలాంటి వాటిలో మేము స్కామ్ అవ్వం.
హ్మ్.
ఎవరైతే ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యి ఇన్‌స్టాల్ చేసుకుంటారో తెలియని వాళ్ళు, వాళ్ళు స్కామ్ అవుతారు.
అంటే ఇదే మీ ఫాలోవర్స్ కానీ, ఇప్పుడు మీ ఫాలోవర్స్ అని కాదు. ఇప్పుడు నార్మల్‌గా ఒక ఇన్‌ఫ్లుయెన్సర్ ఫాలోవర్స్ కానీ, వాళ్ళ అడ్మిన్ ఏదైతే ప్రమోట్ చేశారో గుడ్డిగా డౌన్‌లోడ్ చేసుకుని అలా చేసుకునే వాళ్ళు ఉంటారా ఇప్పటికి?
చాలామంది ఉంటారు.
అవునా?
చాలామంది.
హ్మ్.
లైక్ లిటరల్లీ నేనే చెప్తున్నాను కదా! ఒక 2 ఇయర్స్ బ్యాక్‌కెళ్తే ఏదో ఒకటి ఉంటది.
హ్మ్.
లైక్ ఇలా నొక్కగానే రాకెట్ ఇట్లా ఎళ్తది. అమౌంట్ డబుల్ అయితది. సో, ఇది నిజమేనా? డౌన్‌లోడ్ చేద్దామా? అన్న థాట్ నాకు వచ్చింది.
ఓకే.
చెప్తున్నా. ఇప్పుడు రిపీటెడ్‌గా అంటే ఓకే. ఇప్పుడు బెట్టింగ్‌లో ఎలాంటి స్కామ్స్ జరుగుతున్నాయని తెలిసిన వాళ్ళు ఓకే.
హ్మ్.
ఒక కొంచెం వెనక్కెళ్దాము. చిన్న పిల్లలు ఆర్ ఎల్స్ 10th followers అందరూ మనకి ఏజ్ వైస్ కూడా instagram లో ఉంటాయి.
అవును.
ఒక 18 ఏజ్ వాళ్ళకి ఐడియా ఉండకపోవచ్చు. స్కూల్‌కెళ్ళే వాళ్ళు ఏమన్నా డబ్బులు కావాలి. ఇంటర్ హాస్టల్స్‌లో ఉంటారు. రూ. 1000 ఉన్నాయి డబ్బులు కావాలి. దాంట్లో ఇన్వెస్ట్ చేస్తారు, పోతాయి.
హ్మ్.
అంటే నేను అంటుంది ఆ ఏజ్ వాళ్ళు ఎట్లా అంటే ఇన్‌స్టాల్ చేసేస్తారు.
హ్మ్.
ప్రమోట్ చేసేవాళ్ళు కూడా ఇప్పుడు ఎట్లా అంటే అసలు మనీ ఇది కొన్నాను, అది కొన్నాను చాలా మంది చేస్తున్నారు.
అవును. అవును.
సో, చేసేవాళ్ళు కొంతమంది ప్రాపర్‌గా చేస్తున్నారు. వాళ్ళని అనట్లేదు. అంటే ఇంకా వాళ్ళ నీడ్ అట్లుందేమో నాకు తెలీదు మరి.
అవును.
సో, నేనైతే అవి ఎంకరేజ్ చేయకపోతేనే బెస్ట్ అని చెప్తాను.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.